ఈ భూమి మీద మనం సంపాదించే సంపాదనలు, ఈ భూమి మీద మనం సాధించే విజయాలు, మనకు దక్కే ఘనతలు, అలాగే మనం సంపాదించుకునే లేదా మనకు దక్కినటువంటి కీర్తి ప్రతిష్టలు మన లోపటుండే పాపపు స్వభావాన్ని, మన లోపటుండే బలహీనతల మీద మనకు జయాన్ని ఇవ్వలేవు. Praise the Lord. ఈరోజు మన వాక్యాంశము దేవుని కృపే మన బలహీనత మీద మనకు జయాన్ని ఇస్తుంది. రెండో సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం నేను చదువుతాను వినండి. నాతాను దావీదును చూచి, ఆ మనుష్యుడవు నీవే. ఇక్కడ మనం ఒక సీన్ని చూస్తున్నాం. ఏంటది? దావీదు లాంటి చక్రవర్తి దగ్గరికి, అంటే అతని చేతి కింద రాజ్యం ఉంది, ఆ రాజ్యంలో పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఉన్నారు, మంచి మంచి పాలిటీషియన్స్ ఉన్నారు, పేరు మోసిన నటులు ఉన్నారు, నర్తకులు ఉన్నారు. అవునా? అతని కింద వేల కొలదిగా, లక్షల కొలదిగా ఎకరాల భూమి అతని స్వాధీనంలో ఉంది, అతని కింద సైన్యం ఉన్నారు. He has power, he has wealth, he has literally everything. అటువంటి వ్యక్తి దగ్గరికి ఒక ప్రవక్త వచ్చి ఏం చెప్తున్నాడు? ఇదిగో ఆ వ్యక్తివి నువ్వే. ఎవరా వ్యక్తి? మనం పైన అధ్యాయంలో, మనం పైన వచనాల్లో చూస్తే చూస్తే తన దగ్గర అనేకమైన గొర్రె పిల్లలు ఉండగా కూడా వేరే ఒక వ్యక్తి దగ్గర ఒకటే ఒక గొర్రె పిల్ల ఉంటే దాన్ని ఎత్తుకొచ్చిన వ్యక్తి గురించి ఇక్కడ నాతాను ప్రవక్త చెప్పాడు. ఈ ఎపిసోడ్లో జరిగింది ఏంటంటే, దావీదు బత్షెబ అనే స్త్రీ మీద వ్యామోహం పెంచుకొని ఆమెను దక్కించుకోవడం కోసము తన రాజమందిరంలోకి ఆమెను పిలిపించుకొని ఆమెను శాశ్వతంగా దక్కించుకోవడం కోసము ఆమె భర్తను చంపి ఆమెను దక్కించుకున్నాడు, ఆమెతో వ్యభిచారం చేశాడు. ఇది జరిగింది ఇక్కడ. సో ఏదైతే దావీదు పాపం చేశాడో ఆ పాపం అది మామూలు పాపం కాదు, ఒక కుటుంబాన్ని నామరూపాలు లేకుండా చేశాడు. హల్లెలూయా. అవునా? పరలోకంలో తండ్రి ఒక వ్యక్తిని ఎన్నుకొని అతనికి దేవుడు ఆ దేవుడు అతనికి ఒక భార్యనిచ్చి, అతనికి ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చి అతన్ని సెటిల్ చేశాడు. సెటిల్ చేసిన తర్వాత ఈ దావీదు అనే వ్యక్తి ఆ వ్యక్తి యొక్క భార్య మీద ఆశపడతాడు. భార్య మీద ఆశపడి తను దక్కించుకోవడం కోసం ఏం చేస్తాడు? దేవుడు చిన్న కుటుంబంగానైనా సరే దీవించిన ఆ కుటుంబంలో చిచ్చు పెడతాడు. ఆ భర్తను చంపుతాడు, ఆ భార్యను తనకు అవునా ఉపపత్నిగా చేసుకుంటాడు. ఇది భయంకరమైన పాపం. కానీ అతని చేత పాపం చేయించింది ఏంటి? అతని శరీరం లోపట, అతని మనసు లోపట ఉన్న శరీరాశలు, కామాభిలాషలు, అవునా, అతని చేత ఈ భయంకరమైన పాపం చేయించింది. చూడండి, మరి అంతకుముందే రాజు అయిన దావీదు ఎన్నో విజయాలు చూశాడు కదా, రాజ్యాలను ఓడించాడు. ఎవరి సహాయంతో? జీవం గల దేవుని సహాయంతో. తన మీదకి దండొచ్చు దండెత్తి వచ్చిన రాజులను ఓడించాడు. అవునా? తనని చంపదూసిన సౌలు యొక్క ఏంటిది చరమంగాన్ని, చివరి చి పతనాన్ని చూశాడు. దేవుడు ఎన్ని విజయాలు ఇవ్వాలో ఒక వ్యక్తికి అన్ని విజయాలు రాజైన దావీదుకి దేవుడు ఇచ్చాడు. దావీదు తీసుకున్నాడు, దావీదు పొందుకున్నాడు, దావీదు చూశాడు. కానీ అయినప్పటికీ దావీదు ఏమైపోయాడు? మోహం అనే విషయంలో అతను పడిపోయాడు. అతను భూమి మీద సాధించిన విజయాలు అతనికి తనలో ఉన్న పాపపు స్వభావం మీద జయాన్ని ఇచ్చాయా? ఇవ్వలేదు, ఇవ్వవు. హల్లెలూయా. అతను సంపాదించిన రాజ్యం కానీ, అతనికి ఉన్న సైనికులు కానీ, అతను పెట్టించుకున్న కిరీటాలు కానీ, అతను పొందుకున్న అభిషేకాలు, స్వాగతాలు, సత్కారాలు, ఘనతలు, అవునా, అతను జయించిన విజయాలు, యుద్ధాలు, ఇవి ఇవి ఎన్నో చూశాడు కదా రాజు అయిన దావీదు, ఎన్నో చూశాడు కదా. వాటిలో అవన్నీ మరి ఎన్నో ఎన్నో సాధించాడు కదా. అవి తనలో దాగి ఉన్న పాపం మీద జయాన్ని ఇచ్చాయా? ఇవ్వలేదు. మనం ఇంతకంటే ముందు అధ్యాయం పదకొండో అధ్యాయంలో మనం చూస్తే దావీదు చేసిన పాపం అక్కడ లిఖితపూర్వకంగా రాసిపెట్టాడు దేవుడు. ఎందుకు? నీలోన నాలోన కూడా కొన్ని బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతల మీద మనం వ్యక్తిగతంగా జయం సాధించలేము. అర్థమైందా? నీకున్న జ్ఞానము, నాకున్న జ్ఞానము, మనకున్న పరిజ్ఞానము, మనకున్న సెల్ఫ్ పవర్, మనకున్న విల్ మనకున్న will power, మనకున్న సెల్ఫ్ కంట్రోల్స్ ఈ పాప స్వభావాల మీద ఏవి పనిచేయవు. మనకున్న బలహీనతల మీద పనిచేయవు. ఒక క్షణకాలికమైన లేదా తాత్కాలికమైన, అవునా, కాల వ్యవధితో కూడిన ఒక five months, six months, one year, two years అవి మన కంట్రోల్లో ఉన్నాయనిపిస్తాయి. కానీ దుష్టుడికి తెలుసు వాటిని ఏ సమయంలో, ఏ క్షణాన, ఎవరి ద్వారా వాటిని మరలా నీ మీదకి ప్రయోగించి నీ లోపల బలహీనమైన స్వభావాన్ని, బలహీనమైన స్వభావం మీద దెబ్బ కొట్టి నేను ఎలా పడేయాలో వాడికి తెలుసు. అలా సమాజంలో ఎంతోమందిని వాడు పడేశాడు కూడా. హల్లెలూయా. మనలో ఎంతోమంది, మీలో ఎంతోమంది ఒక్కొక్క చిన్న చిన్న తప్పుడు నిర్ణయాలు, డబ్బు విషయంలో ఒకరు, మోహం విషయంలో ఒకరు, ప్రేమల విషయంలో ఒకరు, అవునా కదా, పెట్టుబడుల విషయంలో ఒకరు, చిన్న చిన్న విషయాలలో తప్పుడు నిర్ణయాలు తీసుకున్న దాఖలాలు ఉన్నాయా లేదా? మనలో ఎంతోమంది ఆ చిన్న చిన్న నిర్ణయాలు తీసుకొని ఆ చిన్న చిన్న నిర్ణయాలకు తమ జీవితాన్నే బలిగా పెట్టుకొని సర్వస్వం కోల్పోయి ఇవాళ ఆత్మవిశ్వాసం కోల్పోయి డిప్రెషన్లో ఉన్నారా లేదా? అయితే ఈరోజు నీకున్న గుడ్ న్యూస్ ఏంటంటే, ఆ రోజు దావీదు పతనమైనప్పుడు దేవుడు అతన్ని శిక్షించాడు కానీ అతన్ని వదిలిపెట్టలేదు. ఎందుకు వదిలిపెట్టలేదంటే, దావీదు పడినైతే పడ్డాడు కానీ అతను మరలా ఇంకొక ఒక సద్గుణాన్ని అతను చూపించాడు. ఏంటది? నిజమైన పశ్చాత్తాపం. హల్లెలూయా. ఏంటది? నిజమైన పశ్చాత్తాపం. నిజమైన పశ్చాత్తాపం వల్ల కలిగే అద్భుతమైన లాభం ఏంటంటే, అది దేవుని యొద్ద నుండి తప్పనిసరిగా దేవుని యొక్క క్షమాపణను మన జీవితంలోకి తీసుకొని వస్తుంది. హల్లెలూయా. దేవుడు క్షమించిన తర్వాత నిన్ను శిక్షించగలిగేవాడు ఎవడు భూమి మీద? భూమి మీద కాదు, ఈ యావత్ సృష్టిలోనే ఎవడు లేడు. హల్లెలూయా. ఒకసారి దేవుని క్షమాపణ వచ్చిందంటే దాంతోపాటు రిస్టరేషన్ వస్తుంది. ఆ రిస్టరేషన్లో సెవెన్ ఫోల్డ్ బ్లెస్సింగ్ ఉంటుంది. హల్లెలూయా. సెవెన్ ఫోల్డ్ బ్లెస్సింగ్ ఉంటుంది. ఎప్పుడైతే దావీదు అతను నిజంగా మనఃపూర్వకంగా అతను పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో ఏడ్చాడు. మీరు కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయం చదవండి. ఆ యాభై ఒకటో అధ్యాయం మీరు ఎన్నిసార్లు చదివితే మీకు అంత మంచిది. నిజమైన పశ్చాత్తాపం అంటే ఏంటో, ఆ పశ్చాత్తాపం దేవుని యొక్క క్షమాపణ గురించి అతను ఏ స్థాయిలో అంగలార్చాడో అక్కడ రాసి పెట్టుంది. అతడు క్షమాపణ, అతను పశ్చాత్తాపడ్డ తర్వాత దేవుడు ఏం చేశాడండి? అతను అతన్ని క్షమించాడు. క్షమించి అతన్ని తిరిగి రిస్టోర్ చేశాడు. రిస్టోర్ చేసిన తర్వాత అతను మళ్ళా తన సింహాసనం మీద కూర్చున్నాడు. అవునా? అతని కిందికి మళ్ళా తన పని వాళ్ళు వచ్చారు, మళ్ళా తన సైనికులు వచ్చారు. ఆ తర్వాత మళ్ళా తన అదే నా అతని ప్రవక్త అతని దగ్గరికి వచ్చారు. ఈసారి శపించడానికి రాలేదు, గద్దించడానికి రాలేదు, మరలా అతన్ని దీవించడానికి వచ్చాడు, అతని పిల్లలను అభిషేకించడానికి వచ్చాడు. Hallelujah. Everything was restored when God forgave. దేవుడు ఎప్పుడైతే క్షమించాడో దావీదుకు సమస్తం కూడా తిరిగి సమకూర్చబడ్డాయి. అంతే జరిగిందా? భూమి మీద మెటీరియలిస్టిక్ థింగ్స్ ఏదైతే దొరికినాయి అతనికి? కాదు. అతడు పరలోకంలో అంగీకరించబడ్డాడు. తర్వాత అపోస్తులైన పౌలు అతని విశ్వాస వీరుల జాబితా రాస్తున్నప్పుడు దావీదు గురించి అంటాడు, దావీదు దేవుడిని దేవుని యొక్క హృదయానుసారి అని పిలువబడ్డాడు అని చెప్పి చెప్తాడు. హల్లెలూయా. దేవుని యొక్క కృప మన బలహీనతల మీద మనకు విజయం రావాలని అంటే దేవుని యొక్క కృప, దేవుని యొక్క వాగ్దానాలు కావాలి. ఆ కృప ఎక్కడ దొరుకుతుంది? ఆయన సన్నిధి నువ్వు వెతికినప్పుడు, ఆయన వాక్యం చదువుతున్నప్పుడు ఆయన సన్నిధిని వెతుకుతున్నావు, ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన సన్నిధిని వెతుకుతున్నావు, మంచి స్తుతి గీతం వెతుకుని ఆయన ఆరాధిస్తున్నప్పుడు ఆయన సన్నిధిని వెతుకుతున్నావు, ఆయన సన్నిధిలో నిలిచి ఉన్నావు, ఆయన సన్నిధిలో దొరుకుతుంది నీకు కృప. హల్లెలూయా. ఆయన సన్నిధిలో నీకు దొరుకుతుంది కృప. ఒకసారి దేవుడు నిన్ను క్షమించాక, దేవుడు నిన్ను తిరిగి కట్టాక, నీ చుట్టూన్న వ్యక్తులు, ముఖ్యంగా నిన్ను నువ్వు పతనమైనప్పుడు, నువ్వు ఓడిపోయినప్పుడు నిన్ను చూసిన జనాలు, నిన్ను చూసి నవ్విన జనాలు, వారు నోరెళ్ళ పెట్టడం తప్ప, ఆశ్చర్యపోవడం తప్ప, సిగ్గుపడి మరలా నీ దిక్కు చూడకుండా వెళ్ళిపోవడం తప్ప, అవునా, నీ శత్రువులకైతే మరో మార్గం ఉండదు. దేవుడు ఆ స్థాయిలో రిస్టోర్ చేస్తాడు. కావాల్సిందల్లా నిజమైన పశ్చాత్తాపం. నిజమైన పశ్చాత్తాపం నిన్ను మారుమనసులోకి నడిపిస్తారు. అది మారుమనసులోకి నడిపించడమే కాకుండా దేవుని యొద్ద నుండి నీకు కావాల్సినంత సంపూర్ణమైన మొత్తంలో నీకోసము దేవుని యొక్క క్షమాపణను తీసుకొస్తాడు. ఎప్పుడైతే దేవుని యొక్క క్షమాపణ నీకు దొరుకుతుందో, ఆ క్షమాపణతో పాటే క్షమాపణ, రెస్టోరేషన్ రెండు అక్కచెల్లెలు. ఇక్కడ క్షమాపణ వచ్చిందంటే దాని వెంటనే రెస్టోరేషన్ వస్తుంది. హల్లెలూయా. ఫర్గివ్నెస్ వచ్చిందంటే దాని వెంటనే బుట్ట పట్టుకుని వచ్చేస్తుంది రెస్టోరేషన్. దాంట్లో నీకు ఆ బుట్టలో నీకు ఆశీర్వాదాలు. హల్లెలూయా. కనుక మర్చిపోవద్దు, దేవుని వాగ్దానము, దేవుని కృప నిన్ను విడిచిపెట్టిపోదు. కానీ ఒకవేళ కనుక నువ్వు పడిపోయిన వ్యక్తివైతే, ఓడిపోయిన వ్యక్తివైతే, ఏదైనా తప్పు చేసి ఆ తప్పు యొక్క పాపపు పర్యవసానాలను అనుభవిస్తున్నట్లయితే యేసుక్రీస్తు యొద్ద నీకు క్షమాపణ ఉన్నది. యేసునామంలో నువ్వు ఎప్పుడైతే నువ్వు ఎక్కడైనా సరే, నీ ఇంట్లో కానీ, చర్చిలో కానీ, బయట కానీ, ఎక్కడైనా సరే నీ హృదయపూర్వకంగా ఆయన క్షమాపణ అడిగితే, ఆయన క్షమించమని వెంటబడితే, ఆయన నీ హృదయంలో ఉన్న పాపమంతా కడిగి వేస్తాడు, ఆ పాప భారం అంతా తొలగి వేస్తాడు, తీసివేస్తాడు. ఆ క్షమాపణతోనే నీ రెస్టోరేషన్ ప్రారంభమైపోతుంది. మనము దేవుడు పునఃస్థాపించిన నీతిమంతుల గురించి మనం మాట్లాడుకుంటూ వచ్చాం, గుర్తుందా? అందులో ఆరో వ్యక్తి దావీదు. హల్లెలూయా. దావీదు చూసిన పతనాన్ని, అతడు అనుభవించిన కష్టాల్ని, దేవుని యొద్ద దేవుని వైపు అతడు తిరిగిన విధానాన్ని, అతడు తిరగగానే దేవుడు అతను ఆదుకున్న విధానాన్ని నువ్వు మర్చిపోవద్దు. ఎందుకు? అదే దేవుని కృప, అదే మనసున్న దేవుడు నీకు ఉన్నాడు. షాలోమ్.